హాయ్, నేను మీ Sujatha. Welcome back to my channel. ఇవి అయితే తిరునామాలండి. నేనైతే ఇలా వేసుకుంటాను మ్యాక్సిమం. అంటే పెద్దగా ఉండి ఏదన్నా ఎక్కడన్నా వేయాలి అనుకుంటే ఇలా వేసుకోండి, బాగుంటుంది. ఇదైతే వచ్చేసి శంకు చక్రాలు ఉంటాయి కదా, నేను వేసుకునే చక్రం అన్నమాట. ఇలా వేసుకుంటాను. వేసుకుని వీటికి మనం చక్కగా పసుపు కుంకాలు పువ్వులతోటి అలంకరించుకుంటే చాలండి. చా మంచిగా అయితే మనం చేత్తో వేసుకుంటే ఇది ట్రేస్ అయితే నేనేం చెప్పలేను, కానీ నేనైతే మ్యాక్సిమం చేత్తోటే వేసుకుంటా. ఆ ట్రేస్లు ఎందుకో నాకు ఇంకా అలవాటు అవ్వలేదు. నేను రెగ్యులర్గా వేసుకునే శంకు శంఖం అయితే ఇలాగే వేసుకుంటా. లాస్ట్లో అయితే ఇంకొకటి కూడా చూపిస్తాను, టూ టైప్స్ శంఖం ఎలా వేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇలా వేసుకుంటా మ్యాక్సిమం. ఇది రెగ్యులర్గా వేసుకునే శంకు అండి. ఇది ఇంకో ఇంకొక టైప్ ఆఫ్ శంఖం అనమాట. ఇలాగా మనకి గుళ్ళల్లో కానీ వేటిలో అయినా సరే ఇలా వేస్తారు. ఇది ఏంటంటే ఆ ఇంప్రెషన్ అనేది పైన అలా వస్తుంది. నేను వేసేదేమో మామూలుగా తేలికగా ఉంటుందని అలా వేసుకుంటా. ఇది కొంచెం టైం పట్టినా ఇది చాలా లుక్ వస్తుంది. కొంచెం టైం ఉంది అనుకుంటే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఎందుకంటే మనం ట్రేస్లు అనుకోండి వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ల ప్రకారమే చేయగలం. ఇక్కడైతే కూరగాయలు వచ్చినాయి. మొన్న కూరగాయలు తీసుకున్నాను కదా, ఆ రోజున తినక కీరదోస అయితే పోయినాయి. చాలా బాధేసింది. వాళ్ళ కీరదోస అయితే కేజీ అరవై రూపాయలు తీసుకున్నాడు. తొమ్మిది వందల గ్రాములు ఉన్నాయంటండి ఆ రెండే. ఇదేమో పది రూపాయలు కొత్తిమీర ఇచ్చారు, పది రూపాయలు ఆనపకాయ ముక్క, అలాగే వచ్చేసి చామగడ్డలు వచ్చేసి చామ దుంప అంటాం మేము. ఇదిగోండి ఇక్కడైతే శనగలు మొలకలు వచ్చేసినాయి. నేను బాక్స్ పట్టుకెళ్ళకపోతే ఇట్లా మొలకలు ఎక్కువ వచ్చేస్తాయి మనకి. కొంచెం అంత మొలకొస్తే విటమిన్స్ ఎక్కడికి పోగానండి, ఎక్కువ అయితే విటమిన్స్ ఉండవు. నేనైతే కొంచెం ఉడికించేసుకుని ఉప్పేసి ఉడికించుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఈవినింగ్ నిన్న మంగళవారం కదా, కొంచెం టిఫిన్ చేస్తాను, అందుకని చెప్పేసి ఇలాగ తాలింపు అయితే వేసుకున్నాను. వేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు మనం మొలకలే తినాలి అనేది ఏమీ లేదు కదా, ఇలాగా కొంచెం అంత తాలింపు వేసుకుని అలాగ కూడా చాట్లాగా కూడా తినొచ్చు. మనకే ఇష్టమైతే దీంట్లో అన్నీ వేసుకోవచ్చండి. నేనైతే వేసుకోవట్లే, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను, అందికాక ఇక్కడికే ఎక్కువైపోతాయి నాకు తెలుసు ఆ విషయం. అందుకని కొంచెం తాలింపు వేసి ఉప్పు పట్టింది, ఉప్పు వేసుకున్నా. ఇలాగ ఉల్లిపాయల్లో అయితే నిమ్మకాయ పిండేసుకున్నాను.
పిండేసుకుని దానికి ఆ నిమ్మకాయ అనేది బాగా పట్టించేసుకుని రెడీ చేసా. తీరా ఇది గిన్నెలోకి తీసిన తర్వాత ఎక్కువ అయిపోయింది. ఇంకా మా హబ్బీకి ఉంచేసాను. తను కొంచెం వచ్చిన వెంటనే పెట్టేసి తర్వాత ఏ కర్డ్ రైస్ పెట్టచ్చు అన్న ఆలోచన అయితే వచ్చింది. లేకపోతే అవి చాలా ఎక్కువ అయిపోయినాయి, నేను ఒక్కదాన్ని అన్నీ అయితే తినలేను. అందుకని ఇంకా వేసాను కానీ మళ్ళీ ఇరుకు అయిపోయింది. తీసి మళ్ళీ చక్కగా అయితే అదే పాన్లో అయితే కలిపి బౌల్లోకి తీసి ఉంచా. నేను తీసుకుని నేను తీసుకుని తినేసాను. నెక్స్ట్ అయితే ఇలాగ గ్రేపులు తెచ్చా కదా, బ్లాక్ గ్రేప్స్, అవి అయితే జ్యూస్ వేసుకున్నా, ఉట్టిగా తినట్లేదు అని చెప్పేసి చేసుకుని ఒక రెండు మూడు ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుని చక్కగా ఇలాగా జ్యూస్ అయితే తాగేసానండి. అలా తాగితే ఆకలేసినప్పుడు అలా తాగితేనే ఆ తినాలి తాగాలి అనుకున్నది చేయగలుగుతున్నాను. ఈ పచ్చిమిరపకాయలు అయితే మొన్న సండే తెచ్చారు, పచ్చిమిర్చి అల్లం అలాగే ఉంచేసానని ఇంకా అన్నీ కూడా సదురుతున్నాను. ఇది కొత్తిమీర ఐదు రూపాయలు, అది పుదీనా ఐదు రూపాయలకి ఇచ్చాడు. కట్ట అయితే చాలా ఫ్రెష్గా ఉంది. నేను ఇప్పటికి రెండు మూడు సార్లు పెట్టా కానీ ఎండలు కదా అందుకని అనుకుంటా మొత్తం పోయిందండి. ఈసారి మళ్ళీ పెట్టాను, అదైతే గార్డెన్ వీడియోలో వస్తుంది ఛానల్లో. ఇది ఇక్కడ పుదీనా అయితే తీసేసుకుంటున్నది. ఎంత ఫ్రెష్గా ఉంటుందో అసలు. వేరే స్టేట్స్ వాళ్ళు వీడియోస్ చూస్తున్నాను, వాళ్ళ దగ్గర అయితే ఇంచుమించు two and two two feet two and half feet అంత హైట్ అయితే వచ్చేస్తుంది పుదీనా. అంత తేలిగ్గా పెరుగుద్ది, కాకపోతే కొంచెం అంత నీడగా ఉంటే పెరుగుతుంది. ఇది కొత్తిమీర, కొత్తిమీర అయితే పది రూపాయలు అయితే తప్ప ఐదు రూపాయలు ఇవ్వలేను అన్నాడు, అందుకని చెప్పేసి పది రూపాయలు తీసుకున్నాను. ఇది కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పటి వరకు మాకు అన్నీ ఎండలే కదండి, బీభత్సమైన ఎండల వల్ల వేసిన మొక్కలే చనిపోయినాయి. అందుకే గార్డెన్లో కూడా, ఏ గార్డెన్ ఛానల్లో కూడా ఏం వీడియోస్ పెట్టని రీజన్ అదే. మొత్తం టెన్ డేస్ ఎండకు వెళ్ళొద్దన్నారని చెప్పేసి వెళ్ళకపోతే పాదులన్నీ ఎండిపోయినాయి, మొత్తం మొక్కలన్నీ ఎండిపోయినాయి. ఇంకా ఏం వీడియో చేయాలో తెలియక అయితే నేను ఇంకేం వీడియో అక్కడ అప్లోడ్ చేయట్లేదు. ఇది కొత్తిమీర. నెక్స్ట్ అయితే కొత్తిమీర వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. అలాగే చుక్కకూర కూడా ఎండలకు పోయింది, ఆకుకూరలు కొంచెం పోసుకోవాలండి. ఇదిగో చక్కగా అయితే పొది కొత్తిమీర తీసి పక్కన సెదరేసుకున్నాను. ఇది పుదీనా, పుదీనా అసలు భలే ఫ్లేవర్ ఉంటుంది. పుదీనా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మొన్నటి వరకు మావయ్య గారు ఉండేవారు, ఆయన తింటారు అన్నీ ఇలాంటివి, మేము చేసేసుకుని తినేసే ఉండేవాళ్ళం. ఇప్పుడేమో మా హబ్బీకి ఇలాంటివి ఏమీ వాసనలు పడవు. ఎంత చెప్పినా ఎంత మోల్డ్ చేసుకుని ఇది ఇలా ఇది ఇలా దీన్ని తింటే ఇది అని చెప్పినా తను మోల్డ్ అవ్వట్లా. కానీ నాకు స్కిన్ ప్రాబ్లంకి పుదీనా కొత్తిమీర కీరదోస, ఆకుకూరలు చాలా అవసరం కదా, అందుకని అయితే నేను తెచ్చుకున్నానండి. ఇగో నేను తీసుకుంటానే ఉంటా కొత్తిమీర పుదీనా, మ్యాక్సిమం వాడేస్తాను కూడా కర్రీస్లో. తనకి చెప్పకోకుండా కూడా వేసిన రోజులు ఉంటాయి. చక్కగా అయితే తీసేసుకున్నాను. తీసేసుకుని అయితే ఉంచుకున్నా. ఇక్కడ పచ్చిమిర్చి హ్యాండ్ గ్లౌజెస్కి మళ్ళీ లగాలని చెప్పేసి ఇంకా అట్లాగే జాగ్రత్తగా అయితే తీసాను. పచ్చిమిరపకాయలు చూసారా ఎంత ఇదిగా ఉన్నాయో, దీనికి ఎన్ని కెమికల్స్ వేసారో అన్న ఫీలింగే నాకైతే. కానీ బాగా ఘాటు ఉంటున్నాయండి. ఎవరైనా కానీ వీడియో చూస్తే మీరు కూడా పచ్చిమిర్చి కారం అనేది మీ ఇంట్లో ఉంటే తప్ప పచ్చిమిరపకాయలు బయట నుంచి తెచ్చినవి ఎక్కువ వాడకండి. ఒకవేళ వాడినా ఇంచుమించు ఒక అరగంట సాల్ట్ వేసి నానబెట్టి అట్లా అయితే చేసుకోండి. ఎందుకంటే మనం గ్రీన్గా లేవు లేకపోతే ఫ్రెష్గా లేవు అంటున్నాము అని చెప్పేసి వాళ్ళు ఆ గ్రీన్గా ఉండడానికి ఫ్రెష్గా ఉండటానికి కూడా వాళ్ళు కెమికల్స్ అనేది యూస్ చేసేస్తున్నారండి. జాగ్రత్తగా మనం తీసుకునే జాగ్రత్త మనం తీసుకోవాలి. వాళ్ళు దిగుబడి కోసం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళే, మనం ఎవరిని ఏమీ అనలేము. చూసారా అది ఎంత బుషీగా ఉందో పైనాపిల్. ఇక్కడైతే చక్కగా పుదీనా అయితే కడిగేసుకుంటున్నా. ఆరబెట్టేద్దాం అనుకున్నా కానీ కాదు, కడిగేసి ఆరబెట్టేసి ఉంచుకున్నాను అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు. అట్లాగే ఒకవేళ ఎండిపోయినా దాన్ని ఎండిపోయిన తర్వాత కూడా అంటే డ్రై లీవ్స్ని కూడా మనం కర్రీస్లో అది వాడుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను ఇలా కడిగి చక్కగా పేపర్ మీద అయితే వేసుకున్నా. పైనాపిల్ కట్ చేసుకున్నా. ఇదిగోండి పుదీనా, కొత్తిమీర. కొత్తిమీర కూడా కడిగేసుకోండి, ఎందుకంటే కింద చాలా మట్టి ఉంటుంది కొత్తిమీరకి, అందుకని బాగా కడిగండి. కడిగి ఆరబెట్టుకుని చక్కగా అయితే ఉంచుకోండి. నేనైతే ఇది నైట్ మొత్తం వదిలేసాను. ఇదిగో పచ్చిమిర్చి కూడా కడిగేసుకుంటున్నాను. కడిగేసి వడేసేసాను. వడేసేస్తే అవి అలా ఉంటాయి కదా. ఇక్కడైతే ములక్కాయ ములక్కాయ రెండు పదిహేనుకి ఇచ్చాడండి. మామిడికాయ రెండు తీసుకోమన్నాడు, వద్దన్నా. ఒకటి పది రూపాయలు తీసుకున్నాడు. ఆనపకాయ ముక్క పది రూపాయలకి ఇచ్చాడు. అట్లాగే ఇంకా అంతవరకు అయితే తీసుకున్నా. క్యారెట్ కొంచెం రెండు దుంపలు అయితే ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఇంకా అందుకనే అవి తీసుకోలేదు. ఈ ములక్కాయ అయితే చక్కగా అసలు చెట్టు వేసానా, ఆ చెట్టు ఏమో అంతా గొంగళి పురుగులు వచ్చేసినాయండి. ఇంకా మనకి గార్డెన్ అంతా గొంగళి పురుగులు పెరిగి ఇబ్బంది పడాలి. ఇప్పుడైతే ఆ ములగ మొక్క అనేది తీసేయాలి. ఇదిగోండి ఇలా అయితే కవర్లో వేసుకుని దాంట్లోనే మామిడికాయ కూడా స్టోర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసేసరికి పచ్చిమిర్చి అల్లం ఉన్నాయి కదా, వాటిని కూడా అయితే చక్కగా కట్టేసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకున్నాను. మ్యాక్సిమం అయితే పచ్చిమిర్చి వడేసా కదా, అవైతే ప్రొద్దుటేకి సదరడం అవుతుంది ఇంచుమించు నాకు తెలిసినంత వరకు. అది అల్లము ఆనపకాయ వండుదాం మార్నింగ్ అని బయటే ఉంచేసాను. బట్ బయటే ఉంచేసాను కానీ నేను ఇంకా ఇది అవ్వలేదు, వండలేదండి అది, మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. చూసారా తడి తడిగానే ఉంది. ఇంకా నైట్ మొత్తం వదిలేస్తే కాస్త ఆరుతుంది, లేదా క్లాత్ మీద వేసుకోవడమే. ఇదిగోండి ఇదంతా అయితే నేను కంపోస్ట్లోకి ఇచ్చేసుకుంటాను. వర్క్ అంతా అయిపోయిన తర్వాత అయితే ఒకసారి ఇది ఊడ్చేసుకుంటా. మార్నింగ్ మా పనమ్మాయి ఊడ్చింది కదా, ఊడ్చినప్పుడు కింద ఊడవట్లేదని బింది జరిపా, ఆ బిందె అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. ఇంకా నేనేమో ఆకులే కదా అని చెప్పేసి అయితే ఊడ్చేస్తున్నా. మామూలుగా అయితే కొంచెం అవతలకి ఉంటుంది బింది. ఇదిగోండి రాగి బింది ఇంచుమించు పదిహేను రోజులు అయింది నేను తోమి, ఎంత ఇదిగా ఉందో చూసారు ఇప్పటికి కూడా. అంతేనండి, మనం కొంచెం ఓపీ చేసుకుంటే అంతే.
నైట్ మెలకు వస్తే లేచి చక్కగా అయితే ఇదిగోండి ఆరబెట్టా. ఇంకా చెమ్ముందండి, పుదీనా చెమ్మ ఉంది, కొత్తిమీర చెమ్మలేదు, పచ్చిమిర్చి కూడా లేదు, ఆరిపోయింది. ఎస్,
అయినా వర్షాకాలం కదా, కొంచెం అంతా నేనైతే బట్ట మీద వేసేసి బాగా తుడిచేసుకుంటున్నాను. తుడిచేసుకుని నీట్గా ఒక్క చుక్క కూడా తడి లేకుండా ఉంచుకున్నాం అనుకోండి, పది పదిహేను రోజుల వరకు బా బయటైనా పోవు. కానీ ఫ్రిడ్జ్లో మనకి ఇలాగ కడిగి పెట్టేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు అలా తీసి వాడుకోవడానికి బాగుంటుంది. భయం భయంగా వాడుకోకుండా ఇలా ముందే కేర్ తీసుకుంటే బాగుంటుంది అనేసి నా ఉద్దేశం అండి. మీకు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. ఇదిగో ఇంకా పచ్చిమిర్చి అలాగే అల్లము అలాగే ఇవన్నీ కూడా అయితే నేను ఇది చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే కొత్తిమీర పుదీనా ఉన్నాయి కదా, కొత్తిమీర పుదీనా కూడా తడి కొంచెం కొంచెం ఉన్నాయి. నైట్లో వేసాను, లేచి వాటిని అయితే కొంచెం అంతా ఇంకొంచెం జల్లెడ మీద అలాగా ఆరబెట్టుకుని అయితే నిద్రపోయాను. అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇది పుదీనా బట్ట మీద వేసి, ఇది కూడా అక్కడక్కడ చెమ్మ అనిపించింది, బట్ట మీద వేసి ఇలా పేపర్లో అయితే చుట్టేసుకుంటున్నా. పేపర్లో చుడితే ఏమవుతుందంటే అది పాడైపోయే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఒకవేళ డ్రై అయిపోయినా మనం డ్రై లీవ్స్ని కూడా వాడుకోవచ్చు కదా, అందుకని నేనైతే ఇలా ట్రై చేస్తానండి. ఇదిగో పుదీనా, ఇది కొత్తిమీర. కొత్తిమీర కూడా అక్కడక్కడ చెమ్మ అనిపించింది, ఇంకెలాగో మొదలు పెట్టాం కదా అనేసి అవి కూడా అయితే చక్కగా తుడిచేసుకుంటున్నాను. తుడిచేసుకుని ఇలాగ పేపర్లో అయితే వేసి చుట్టేసి మనకి కొత్తిమీర పుదీనా ఒక దాంట్లో పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా పాడవకోకుండా ఉంటాయి. మిగతా కూరగాయలతో పెట్టుకుంటే తొందరగా పాడైపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
ఇవి మాకు అమ్ముతారు నువ్వు ఉండలు, చూసారా.
వారికి ఇలా ఉంచామనుకో ఇలాగే పట్టుకుని కూర్చుని ఒక పూటలోనే తినేసేస్తారు. వేడి చేసేసి కాళ్ళు లాగేసి గోల గోల చేస్తారు. అందుకనైతే చిన్న చిన్న ఉండలు చుట్టుకుంటున్నాను.
తెలుసుకోండి, నువ్వులుండ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట పెడితే చద్ది వాసన వస్తుందంట. మా హబ్బీకి నాకు ఈ గ్యాప్లో చిన్న డిస్కషన్ నడిచింది. సో అది మా వెనక మా పెద్దవాళ్ళు కేజీలు కేజీలు మాకు నల్ల నువ్వులు పండేవి, కేజీలు కేజీలు చేసి చక్కగా చిమ్మిని తొక్కి రోట్లో వేసి తొక్కి పెట్టేవారు. బయటే ఉంచేవాళ్ళు వాళ్ళు కూడా ఉండలు. అప్పుడు ఫ్రిడ్జ్లు ఎక్కడ ఉన్నాయి చెప్పండి. మా వారు చెప్పారు, మీరు కూడా జాగ్రత్త, తెచ్చుకుంటే వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
మెయిన్ మనం ఇంట్లో హోమ్ మేడ్ అనుకోండి, నువ్వులు ఏ వేయించి చేసుకుంటాం. వాళ్ళు బయట బల్క్గా కదా చేస్తారు, అందుకని చెప్పేసి వేయించరు. అదిగాక మనం తడి పొడి చేతులతో తీసిన ఫంగస్ అనేది వచ్చేస్తుందండి. అందుకని మా హబ్బీకి అవన్నీ తెలియక అలా అన్నారు. ఇదేనండి ఇవాళ వీడియోలో. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకో వీడియోలో కలుసుకుందాం.